తండ్రి, ప్రేమించి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు. మమ్మలను రక్షించి విమోచించి నీ బిడ్డలుగా చేసుకున్నందుకు వందనాలు. ఆశీర్వదించి నీ వాక్యపు వెలుగులో నడిపించండి, నీ ఆత్మచేత ముద్రించండి, గ్రహించుకునే హృదయం హత్తుకునే మనసునివ్వండి. ఆ మాటలు మా జీవితంలో అన్వయించుకుని ఆశీర్వాదకరంగా బ్రతికే ధన్యత మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామమును బట్టి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. గర్వం గర్వం అనేది నాశనానికి దారితీస్తుంది. ఎవని జీవితంలో గర్వం ఉంటుందో వాడి లోకంలో గర్వం అనేది దేవుడు సహించడు. కనుక గర్వం అనేది తనకు తానే వాడు నాశనానికి వెళ్ళిపోతాడు. ప్రతి మనిషి కూడా గర్వపడకూడదు. గర్వం పడినట్లయితే, అతిశయం పడినట్లయితే నీవు పొందుతున్నటువంటి కృపను బట్టే అని చెప్పి విన్నాం మనం. కనుక గర్వం ఏమి చేస్తుంది అనేది గర్వం గురించి రెండు మాటలు నేర్చుకుందాం. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో,
నాశనమునకు ముందు
నాశనమునకు ముందు గర్వము నడుచును, గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారము
పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచు.
నడుచును. అహంకారము గర్వము రెండు పర్యాయ పదాలు. అహంకారము అంటే కిందది చూడడం, గర్వం అనేది హెచ్చించుకుంటాడు. ఈ రెండు కూడా నాశనానికి గుర్తులు. ఈ రెండు ఈ రెండు మనిషిని నాశనం చేస్తాయి. గర్వము పడిపోక ముందు వాడు అహంకారి అయినట్లయితే వాడు తప్పకోకుండా తన జీవితంలో పడిపోతాడు. మరి ఆయన నిలబడలేని స్థితిలో ఉంటాడు. కనుక ఇక్కడ ఏంటంటే మరి మరలా చదువుకున్నట్లయితే సామెతలు పదహారు పద్దెనిమిదిలో, గర్వమునకు ముందు నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారము
నాశనమునకు ముందు గర్వము, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. అహంకారమైన మనసు నడుచు.
నడుచును. వాడి మనసు అహంకారంతో కూర్చున్నట్లయితే వాడు పడిపోతాడని అర్థం. కనుక ఎలా ఇది ఎలా సాధ్యము, ఎవరు చేస్తున్నారు ఇది అంటే నీకు నువ్వే, నీ బలము, నీ శక్తి నీ గర్వానికి ముందు కలుగజేస్తుంది. నీలో బలం వచ్చినప్పుడు మనిషి అతిశయిస్తాడు. నా ఎంత బలవంతుడు లేడు, నా ఎంత గొప్పవాడు లేడు, నా ఎంత ధనికుడు లేడు. అది దేని ద్వారా వచ్చినప్పటికీ ఒక బలము నిన్ను గర్వంలోనికి తెస్తుంది. ఆ గర్వము నిన్ను నాశనము చేస్తుంది. అందుకే ఇర్మియా గ్రంథకర్త అంటాడు ఈ మాటని తొమ్మిది ఇరవై మూడులో. ఇర్మియా గ్రంథకర్త ఇర్మియా అంటాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
ఆ జ్ఞాని తన జ్ఞానమును బట్టి, జ్ఞాన బలం ఉంటే నాశనమై గర్వం వచ్చేస్తుంది.
శూరుడు
ఆ సూర్యుడు తన శరీర సంబంధమైనటువంటి విషయాలుంటే దాన్ని బట్టి గర్విస్తాడు.
శూరుడు తన బట్టి అతిశయపడకూడదు.
ఆ
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు.
ఆ ఐశ్వర్యముతో గర్విస్తాడు కొంతమంది. డబ్బుంటే గర్వం వస్తుంది, ఏదైనా కలిగితే గర్వం వస్తుంది. కనుక మనిషి తన కలిగిన దాన్ని బట్టి తను నాశనానికి వెళ్ళిపోతున్నాడు గర్వం ద్వారా. కనుక ఏది ఉన్నా సరే అది ఒదిగి ఉండాలంట, కలిగి కొలిగి ఒదిగి ఉండాలంట. కలుగుతున్న కొలికి ఒదిగి ఉండే జీవితం నీకు ఆశీర్వాదకరం జీవితం అవుతుంది. ఆఖరి మాట అంటాడు చూడు, దేని నరులు దేని కొరకు
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను.
ఆ ఆ ఆ అది దేవుణ్ణి గూర్చిన అవగాహన నాకున్నది అని దాన్ని బట్టి నువ్వు గర్వించాలి కానీ, అతిశయించాలి కానీ, అహంకారం కలిగి ఉండాలి కానీ, నువ్వు నీ బలం మీదో, నీ శక్తి మీదో, నీ జ్ఞానం మీదో, నీ తెలివి మీదో, ఇంకా నీకున్నటువంటి సూరత్వం సొరవ మీదో, దేని మీదో మరి కలిగి ఉన్నట్లయితే అది నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఆ మాట ఉంటది.
నీ వరకు గర్వము భంగపరిచి
నీ నీ బలగర్వమును భంగపరిచి
నీ బల గర్వమును భంగపరిచి ఆ
ఆకాశము ఇనుమవలెను, భూమి ఇత్తడి వలెను ఉండజేసెదను.
ఆ కనుక అంత శ్రమ వస్తుంది, అంత వేదన వస్తుంది, అంత వేడి, అంత స్థితి నీకు కలుగుతుంది అంట. ఆ ఇంకా ఓ మాట ఉంది.
నీ బలము ఊడిపోవును, నీ నీ నూనె ఫలింపకుండును, నీ దేశ వృక్షములు ఫలి ఫలమీయకుండును.
ఆ ఆ ఆ నీ గర్వం ద్వారా నువ్వేమీ భూమి మీద నుంచి పొందలేవు, ఏది కూడా నువ్వు లోకంలో సాధించలేవని చెప్తుంది. కనుక మనిషికి ఏదున్నా గర్వం అనేది వచ్చేస్తుంది. ఆ గర్వం దేని వల్ల వస్తుంది? మొదటిది తనకున్న శరీర బలం ద్వారా, తనకున్న జ్ఞానం ద్వారా, తనకున్న స్థితి ద్వారా వస్తుందని దేవుడు చెప్తున్నాడు. చాలా మంది కూడా డబ్బుంటే డబ్బుంటే కూడా గర్వపడతారు. డబ్బు వల్ల గర్వం వస్తుంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో హిజ్కియా గురించి చెబుతూ
హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారిని లోపలికి రప్పించి.
ఆ అక్క ఆ వాళ్ళు దూతలు వచ్చారు బబులోను నుంచి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని పిలిచాడు. పిలిచి గర్వపడ్డాడు, నాకు ఇంత ఆస్తుంది, నా దేవాలయంలో ఇంత ఆస్తుంది, నా ఇంట్లో ఇంత ఆస్తుంది, నాకు ఇది ఉంది అది ఉంది అని గర్వం వచ్చేసింది. గర్వం వచ్చి హిజ్కియా తీసుకెళ్ళి ఆ యొక్క గూఢచారులకి అవన్నీ చూపించాడు, అవన్నీ చూపించాడు. కనుక ముందు అది చూపించినందుకే ఆయన ఏమైపోయాడంటే వారి ద్వారానే ఎవరికి చూపించాడో వాళ్ళే ఆయన్ని దోసుకుని ఆయన్ని నాశనం చేసి వాళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకుని వాళ్ళ మనుషుల్ని బానిసలుగా తీసుకుపోయినారు. కనుక ఆయనకి హిజ్కియాకు వచ్చిన గర్వం దేని అంటే, నాకు సంపద ఉంది, నా రాజ్యం సమృద్ధి సమాధానం కలిగి కలిగి ఉంది, అది దేవుడిచ్చాడు నాకు అని ఒదిగిలాడు. కనుక తను తాను తగ్గించుకుని లేడు. అహంకారము గర్వం ఆయనలో వచ్చింది కనుక అది వాళ్ళకి చూపించాడు. కనుక దానివల్ల ఆయన ఆ ధనం ఘనత, ఆ దానికోసం ఆయన బలం గర్వం అవన్నీ ఉన్నాయని చెప్పుకొని ఆయన నాశనం అయిపోయినాడు. కనుక ప్రియులారే, మనం నేర్చుకుందాం, గర్వము అనేది మన యొక్క నాశనానికి ముందు నడుస్తుంది. కనుక పడిపోటక ముందు అహంకార మనస్సు మనకు వస్తుంది. ఆ రెండాటిని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే, చేసుకోవాలంటే నీ వల్ల కాదు, అది కావాలి అంటే ఎంతున్నాను ఎంతున్నాను. ఒక మాట అన్నాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది అనుకుంటాను చూడండి.
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక ఆ అస్థిరమైన ధనము యందు నమ్మకం ఉంచి ఆ
గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుటకు ఆజ్ఞాపించు.
నమ్మిక ఉంచవలెను. కనుక ఎంత కలిగినా సరే కలిగి కొలిగి ఒదిగి ఉండాలి. చాలా మంది కలిగి కొలిగి ఒదిగుంటారు. ఆ ఒదిగిలేని స్థితే హిజ్కియాకు పట్టింది. ఆయన సర్వనాశనం, ఆయన రాజు ఆయన రాజ్యం పోయింది, ప్రజలు బానిసలుగా అయిపోయినారు, సమస్తం దోసుకుపోయినారు. కనుక చాలాసార్లు మనం కలిగిన ధనాన్ని బట్టి మన గర్వం వచ్చి ఆ గర్వం మనకు నాశనానికి తీసుకెళ్తది. పరిసయ్యులు స్వనీతి వల్ల పరిచయుడు మరి గర్వపడ్డాడు. అతనుకున్న నీతిని బట్టి గర్వపడ్డాడు, ఆయనకున్న నీతిని బట్టి గర్వపడ్డాడు. లూకా సువార్త పద్దెనిమిది పదకొండు పన్నెండులో చూసినట్లయితే
పరిసయ్యులు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యజనులను, వ్యభిచారులనై ఇతర మనుషుల వలెను ఈ సుంకరి వలెనైనను ఉండ ఉండ
ఉమ్
ఉండనండి.
ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఉమ్ అది ఆయన గర్వపడుతున్నాడు, తన నీతి గొప్పదని, నేనే నీతిమంతుడని గర్వపడుతున్నాడు కదా. ఎప్పుడు కూడా ఎదుటి వాడిని పోల్చుకునే విషయంలో నేను మంచివాడిని, నేను ఎదుటివాడు చెడ్డోడు అనుకున్నాడంటే వీళ్ళలో గర్వం వచ్చేసినట్టే, వీళ్ళలో అహంకార మనస్సు వచ్చేసినట్లే. కనుక ఆడు ఆ పరిచయుడు అంటున్నాడు, ఈ సుంకరి వలె వాడిని కాదు నేను, నేను కొత్తిమీరలో కూడా దశంభాగం తీస్తాను అనే ఉద్దేశానికి వచ్చేసాడు. నేను నీ పరిచయుడను, నీ పరిచర్య చేసేవాడిని, నీతిమంతుడిని, నేనే నిన్ను ఆరాధించేవాడిని అనే స్థితిని ఆ యొక్క పరిచయుడు కలిగి మరి వాడు నాశనానికి వెళ్ళిపోయినాడు. ఆ గర్వము చెడిపోయిన వారు చాలా మంది బైబిల్లో మరి చాలా విషయాలు చెప్పినాడు. తిమో తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, గర్వాంధుడు అంటాడు అక్కడ.
అతడు గర్వాంధుడైన అపవాదికి
గర్వాంధుడు, గర్వానికి అంద గర్వము ద్వారా అంధత్వము కలిగిన వాడు. కొంతమంది ఏం చేస్తారంటే గర్వం ద్వారా అంధత్వం వచ్చేస్తుంది. అంధత్వం అంటే గుడ్డితనం, గుడ్డితనం వచ్చేస్తుంది. కనుక ఆ గుడ్డితనం గురించి మరి ఒక మాట, గుడ్డితనం అంధత్వం కలగజేస్తుంది, అంధత్వం కలగజేస్తుంది. చూడండి, ఒక మాట చూసుకుందాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో లవొదికయ సంఘం గురించి చెప్తూ, లవొదికయ సంఘం గురించి నువ్వు దౌర్భాగ్యుడవను, ఆ
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్ర దరిద్రుడవును, గుడ్డివాడవును, సంపన్నుడైన వాడవు కదా.
ఆ గుడ్డివాడవు. డబ్బు ఏం చేస్తుందంటే అంధత్వం కలగజేస్తుంది. గర్వము అంధత్వం కలగజేస్తుంది. ఏది కన్ను మిన్ను కానకున్నట్రా అంటారు వాళ్ళు. కనుక అటువంటి అంధత్వం కలగజేస్తుంది డబ్బు. నీకు డబ్బు ఉన్నట్లయితే నీవు దేవుని పరిచర్యకు ఉపయోగిస్తావు. డబ్బు ఉన్నట్లయితే నువ్వు తిను, లేనివాడికి పెట్టు. అంతేగాని డబ్బు ఉన్నదని నువ్వు గర్వం పడినట్లయితే అది నాశనానికి మాత్రమే కారణమని దేవుడు గర్వ అంధుడు అన్నాడు, గర్వాంధుడు అన్నాడు. గర్వం ద్వారా మరి గుడ్డివాడైపోయినాడని చెప్తున్నాడు. అపోస్తుల కార్యంలో కూడా మరి కొన్ని మాటలు చూసుకున్నట్లయితే చూడండి, యెషయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంది. యెషయా గ్రంథం పదమూడు అధ్యాయం పదకొండవ వచనం.
లోకుల చెడుతనమును బట్టి, దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను.
ఉమ్ ఉమ్ ఆ
అహంకారుల అతిశయమును మాన్పించెదను, తిరస్కారుల గర్వమును అణచివేసెదను.
ఆ అణచివేసేదను. వీళ్ళకున్న గర్వం అణచివేస్తాడు దేవుడు ఎప్పుడు. ఎందుకంటే యాకోబు పత్రికలు ఏమంటాడంటే అతిశ గర్వాంధులు అనగద్రొక్కబడుదురు అంటాడు. అనగదొక్కేస్తాడు దేవుడు నీ గర్వాన్ని అనగదొక్కేస్తాడు. గర్వపడకు, నీకున్నా తిను, లేకపోతే ఎవరికన్నా పెట్టు. అంతేగాని అహంకారం తెచ్చుకున్నావంటే అది నాశనానికి మాత్రమే కారణం. మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో కూడా అదే మాట ఉంది.
తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును.
ఆ హెచ్చింపబడును. కనుక నువ్వు తగ్గించుకున్నట్లయితే హెచ్చింపబడతావు. కనుక అదే యాకోబు పత్రికలో అనగా ద్రొక్కబడును అంటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ గర్వము నీ ధనం వల్ల, నీ బలం వల్ల, నీ శక్తి వల్ల, నీకున్న జ్ఞానం వల్ల, నీకున్న పరివారం వల్ల, నీకున్నటువంటి ఈ లోక సంబంధమైన దేని వల్ల కలిగినట్లయితే దాన్ని బట్టి కాదు, కానీ నువ్వు దేవుణ్ణి తెలుసుకుని దేవుని బిడ్డగా, దేవుని కుమారుడిగా, దేవుని ఎరిగిన వాడుగా నేను ఉంటున్నాను, అదే నా గర్వము. దేవుడు నాకున్నాడు అనే గర్వం నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు ఆశీర్వదింపబడతావు. అదే ప్రకటన గ్రంథం డెబ్ కీర్తనల గ్రంథం డెబ్బై మూడు మూడులో అక్కడ అతిశయం కలిగింది ఆయన.
భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని.
ఆ ఆ
మరణమందు వారికి యాతనలు లేవు,
గర్విష్ఠులు ఎలా ఉంటారో, గర్వాంధులు ఎలాగుంటారో ఇక్కడ చెప్తున్నాడు. మరణాలు ఎందు వాళ్ళకి యాతనలు, మేము చచ్చిపోతాం అని బాధ వాళ్ళకి లేదట. ఆ
వారు పుష్టిగా ఉన్నారు.
ఆ వాళ్ళు ఎలా ఉన్నారంటే పుష్టిగా ఉన్నారంటే ఏ విధమైన లోటు లేనుగా ఉన్నారు.
ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు.
కలుగవు. ఇతరులకు ఉండే ఇబ్బందులు, శ్రమలు వాళ్ళు గమనించరు. ఎందుకుండవు కానీ అందరికీ ఉంటాయి, కానీ వాళ్ళు గమనించరు. ఆ
ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు.
తెగుళ్ళు పుట్టవు,
కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొని
అప్పుడు ధరించుకుని ఉంటారు. కనుక మనం ఈ మాటను నేర్చుకున్నట్లయితే కంఠహారముగా ఉంటుంది. కనుక వాడి కంఠహారముగా గర్వం వచ్చిందంటే వాడు నాశనం అవుతాడని అర్థం. కనుక దీన్ని బట్టి మనం ఈ రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ కొద్ది మాటలు, గర్వము మరి నాశనానికి ముందు నడుస్తుంది, అహంకారం అనేది అటు అట్టి మనసు మనకి పడిపోక ముందు వచ్చే మనసు. ఈ రెండు మనసులు, రెండు విషయాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. కనుక అహంకారము నీవు నడవకోకుండా చూసుకోవాలంటే నీకిచ్చిన దేవుడు, నాకిచ్చిన దేవుడు, నిన్ను నన్ను కలగజేసిన దేవుడు, నీ మీద నా మీద తన కృపను చూపుతున్న దేవుడు, నీకు నాకు నడిపించి ఆయన నన్ను సంరక్షకుడు, పోషకుడు, రక్షకుడు, విమోచకుడు, కాపాడేవాడు అయి ఉన్నాడని ఆయన ఎరిగి, ఆయన ఎరిగిన వారిగా మనం జీవించినట్లయితే మనము గర్వాంధులము కాము. గర్వము మన ముందు నడవదు. మరి మనకు అటువంటి గర్వాంధ మనసు ఉండదు. దేవుడు నీకున్నాడు అన్నప్పుడు ఆయన బలిష్టమైన చేతి కింద మనము ఒనిగి ఒదిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదం నువ్వు నేను కలిగి ఉండుగాక. ఆమేన్.